అప్రభాతో రైతు దంపతులు ఆత్మహత్యాయత్నం, చికిత్స పొందుతూ భర్త మృతి. గీ కనపడ వీళ్ళకి, ఈ అన్నదాతలు చచ్చిపోతున్న, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్న ఈ ప్రభుత్వాన్ని కనపడదు. ఎక్కడుందాం? పెద్దపల్లి. తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. పంట కొనుగోలు కేంద్రాలు సరిగా పనిచేయక, మద్దతు ధర లేక రైతులు నష్టపోతున్నారు. మరోవైపు రైతు బంధు కూడా రాకపోవడంతో రైతన్నకు ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ నెల 14న పంట నష్టాలతో పెద్దపల్లి జిల్లా ముత్తార మండలం పారుపల్లి గ్రామానికి చెందిన దంపతులు పూసల మధుసూదన్, సంధ్య పొలం దగ్గర పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశారు. వీరిలో సంధ్య కోలుకోగా మధుసూదన్ చికిత్స పొందుతూ మంగళవారం కన్నుమూశారు. పంట నష్టం కారణంగా మధుసూదన్ దాదాపు 10 లక్షల వరకు అప్పు ఉంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ జరుపుతున్నారు. అంటే ఈ ఒక్కరు కాదు, చాలామంది ఈ రాష్ట్రం ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి నీళ్ళు లేకపోవడంతో పంటలు ఎండిపోయి అప్పుల బాధను ఆత్మహత్యలు చేసుకోరు. ఈ ప్రభుత్వం వచ్చినాక కనీసం రైతు బంధు ఉడియక, పెట్టుబడి లేక, ఎల్లక పంట కళ్ళ ముందు ఎండిపోతుంటే తట్టుకోలేక గుండె ఆగి చచ్చిపోయిన రైతులు ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక నీళ్లు ఉండి కూడా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం వల్ల అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకోరు. ఆఖరికి ఇప్పుడు ఎంతో కష్టపడి ఇన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు కష్టపడి కళ్ళాల్లోకి పంట తీసుకొచ్చి పెడితే కొనే దిక్కు లేదు, కొనే దిక్కు లేదు. 500 రూపాయలు బోనస్ ఇస్తాం, క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ అని చెప్పిన ఈ ప్రభుత్వం ఏమైంది? బోనస్ వద్దురా దేవుడా, కనీసం మద్దతు ధరనివ్వండి, మీ 500 బోనస్ దేవుడెరుగు, కనీసం గత ప్రభుత్వంలో ఉన్న 2200 రూపాయల మద్దతు ధరను ఈసారి ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి అన్నదాతలు మొత్తుకుంటారు. ధాన్యం రాసు తీసుకొచ్చి ఐకేపీ సెంటర్లో మార్కెట్లో కుప్పలు పోసి 20 రోజులుగా ఎదురు చూస్తున్నారు, 20 రోజులుగా ఎదురు చూస్తున్నారు, కొనే దిక్కు కోసం ఎదురు చూస్తున్నారు. దిక్కు లేదు, అటు పోయే నాదుడు లేడు. ఆఖరికి దళారులు వచ్చి బేరాలు చేస్తున్నారు. సగం ధర 2200 రూపాయలు జరగాల్సిన ఆ వరికి ఈరోజు 10,000 రూపాయలు, 1100, 1200 రూపాయలు ఇస్తామని చెప్పేసి బేరాలు చేస్తున్నారు. అమ్ముకోలేక, దాన్ని ఆడ పెట్టలేక రైతులు అవస్థలు పడుతున్నారు. మొన్న వరంగల్లో ఒక అమ్మ మహిళా రైతు కాళ్ళు పట్టుకుంటే, అయ్యా కొనండి అయ్యా, గేట్లు తెరవండి అయ్యా అని గేట్లకు తాళాల్సే పరిస్థితి మార్కెట్లో. గేట్లకు తాళాలేసి మీ ఒడ్లు కొనమని చెప్పేస్తారు ఇండైరెక్ట్లీ, రానియట్లేరు. మరి ఏడ పెట్టుకోవాలి, ఏడ అమ్ముకోవాలి? కనీసం ధాన్యం కొనే దిక్కు లేదా? యోగిట్లా మీ చేతలు, మీ ప్రభుత్వ పాలన తీరు ఓ ఇట్లుంది. ఈ అన్నదాతల ఆత్మహత్యలే మీకు శాపాలు అవుతాయి, బరాబర్ మీకు శాపం అవుతుంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇప్పటికి వందలాది మంది రైతులు చచ్చిపోయారు. ఆ మధ్యన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇట్లా చనిపోయారు అని చెప్తే ఆయన ఎతకారగా లిస్టి అని చెప్పిండు.
6 గంటల్లో లిస్టు మేము కూడా పెడితే ఇప్పటివరకు ఏం చేసారు? ఒక్క రైతు దగ్గరికన్నా మీరు వెళ్ళి పరామర్శించారా? సరే, పరిహారం సంగతి పక్కా పెడదాం. ఒక్క రైతు కాడికి వెళ్ళి నిజమేనా మీరు చనిపోయింది ఎందుకు, మీ కుటుంబంలో అప్పుల బాధతోనైనా, మీ మున్నా భరోసా ఇచ్చారా? లేదు. దానిపైన కూడా ఈ ప్రభుత్వం ఏం చేసింది? సెటరిక్గా దాన్ని ఒక కామెడీగా తీసుకొని హేళన చేసే ప్రయత్నం చేస్తుంది తప్ప ఆదుకునే ప్రయత్నం చేయట్లేదు. ఆత్మహత్యలు చేసుకుంటే ఏం చేయాలి? భరోసా ఇవ్వాలి. అది నిజమా అబద్ధమా తర్వాత. మీకు చేత కాలేదు తెచ్చుకోవడానికి, వాళ్ళు ఇచ్చిర్రు, ఇచ్చిన దానికి సరి కనీసం ఆ ఇచ్చిన దాన్ని చూసి వాళ్ళు ఎంక్వైరీ చేసి మేము ఆదుకుంటామని చెప్పాలి. అది లేదు. అట్లీస్ట్ కనీసం ఇకపై మీరు ఎలాంటి ఆత్మహత్యలు చేసుకోకండి, ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది, ధాన్యం ఉంటుంది, ఎందుకు కొనం బోనస్ ఇస్తాం అని చెప్పి మాటల వరకు ఉంటుంది కానీ కొంటలేరు. ఎందుకు? మీకు ఈ పొలిటికల్గా అవసరం ఉంది తప్ప ఈ ప్రజల బాధ మీకు పట్టవా? ఈ అన్నదాత కష్టాలు మీకు పట్టవా? ఇప్పటికన్నా ఈ ప్రభుత్వం ఇలాంటి రైతులని ఆత్మహత్యలు చేసుకోకుండా చెప్పండి, భరోసా ఇవ్వండి. మీరు అన్నట్టు రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా, చేసి చూపించండి, ఆ భరోసా కల్పించండి. మీరు చెప్పే మాటలు నమ్మలేకనే వీళ్ళు ఈరోజు అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటారు. అప్పుల బాధ తీర్చలేక ఆ పరువు కన్నా ప్రాణం మాకు విలువ కాదు, మా పరువే గొప్ప అని చెప్పేసి ప్రాణం తీసుకుంటారు. అంత పరువు గల వారు. ఇప్పటికే మీ మాయ మాటలు చెప్పేసి వీళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయండి.